నిన్న నాకైతే ఒక 3 ఈమెయిల్స్ వచ్చాయండి రిగార్డింగ్ this UPSC EPFO preparation గురించి. వాళ్ళు ఏమంటున్నారంటే, అక్క మాకు ఆల్రెడీ మేము ప్రజెంట్ అయితే ఒక జాబ్ చేస్తున్నాము, కాకపోతే ఇప్పుడు మేము apfc అది కూడా అప్లై చేసామంటే upsc epfo అది కూడా అప్లై చేసాము. సేమ్ లైక్ అంటే నాలాగనే వాళ్ళు కూడా apfc ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అసలు ఈ ఎగ్జామ్ జరుగుతుందా లేదు అంటే మనము దేనికి ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి అంటే, యాక్చువల్లీ this is UPSC, అంటే ఈ ఎగ్జామ్ UPSC conduct చేస్తుందండి. ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వడం అట్లా ఏముండదు. ఆల్రెడీ ఈ డేట్ అనేటువంటిది November 30 అనేటువంటి ఫిక్స్ చేశారు కాబట్టి డెఫినెట్గా ఆ ఎగ్జామ్ అప్పుడు జరుగుతుంది. సో అందులో నో డౌట్. ఇప్పుడు ఏంటిదంటే మీరు Prelims ప్రిపేర్ అవ్వాలా మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలా అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. యా, యాక్చువల్లీ ఈ క్వశ్చన్ నాకు కూడా ఉండింది, కానీ నేనేంటిదంటే అంటే వాటి గురించి ఆలోచించడానికి మానేశాను ప్రజెంట్. సరే ఏది వచ్చినా సరే మనకైతే తెలుస్తుంది కదా డిసిషన్ అనేటువంటిది ఎలా ఉన్నా, ఓకే ఇలా Prelims కండక్ట్ చేస్తారో మళ్ళీ remains రాయాల్సి వస్తుందో, సో ఏదైతే అది మనకైతే తెలుస్తుంది కదా. సో అంటిల్ అండ్ అన్లెస్ మనమైతే వెయిట్ చేయలేం కదా డిసిషన్ ఏమొస్తుంది అనేటువంటి దాని గురించి. సో మీన్ వైల్ మనకు ఆల్రెడీ ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఫిక్స్ చేశారు కాబట్టి దీనికి ప్రిపేర్ అవ్వడం బెస్ట్ అని నా సైడ్ నుంచి నేనైతే అడ్వైజ్ ఇవ్వగలను. ఎగ్జాక్ట్లీ సేమ్ ఇదే కమెంట్ నేను ఇంకొక టెలిగ్రామ్ ఛానల్లో కూడా చూశాను అనమాట. సో నేను <laughs> నాకు ఈమెయిల్ వచ్చిన తర్వాత చూశాను, మేబీ వీళ్ళు వాళ్ళై ఉండొచ్చా అని చెప్పేసి అనుకున్నాను. వాళ్ళు స్టేట్ ఎంప్లాయ్ అంటే స్టేట్ గవర్నమెంట్లో వర్క్ చేసే వాళ్ళు. సో మేము ఇప్పుడు లీవ్ తీసుకొని ప్రిపేర్ అవ్వాలా, దేనికి ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళు కూడా అదే, అంటే ఆ ఛానల్ అడ్మిన్ వాళ్ళు కూడా అదే చెప్పారు, ప్రజెంట్ ఎగ్జామ్ అనేటువంటిది దీనికి ఏపీఎఫ్సికి ఫిక్స్ అయింది కదా, సో November 30 అని డేట్ ఉంది. ఒకవేళ ఈ group1 ప్రిలిమ్సా మళ్ళీ remains అనేటువంటిది ఇంకా డేట్ అట్లా ఏం అనౌన్స్ చేయలేదు కదా. సో డెఫినెట్గా మీరు ఈ ఎగ్జామ్కే ప్రిపేర్ అవ్వండి, మీరు మిగతా దాని గురించి ఏమీ ఫోకస్ చేయకండి అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పారు. కానీ వీళ్ళు ఏమంటారంటే 8 మంత్స్లో కంప్లీట్ చేయమని అన్నారు కదా, మరి 8 మంత్స్లో ఒకవేళ కనుక remains అనేటువంటి థాట్ వస్తే ఒక అట్లీస్ట్ ఒక 1.5 మంత్ 2 మంత్స్ అట్లా గ్యాప్ ఇచ్చినా కూడా మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, మళ్ళీ మనకు రీవాల్యుయేషన్కి 3 to 4 months పడుతుంది, ఖచ్చితంగా మళ్ళీ అక్కడికే వస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో ఒకవేళ సడన్గా remains అంటే మనకు టైం దొరకక ఇటు ఇది అది రెండు పొడల మీద కాళ్ళు వేసినట్టు అవుతుంది కదా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ group1 judgement మీద డిసైడ్ అయ్యి ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అసలు దేనికి ప్రిపేర్ అవ్వాలి, ఆల్రెడీ ఒక ఎగ్జామ్ మనం అప్లై చేసినప్పుడు ఆ ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఫిక్స్ అయినప్పుడు ఇంకా కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు. సో చాలామంది సఫర్ అవుతున్నారు. అంటే ఇప్పుడు ఈ ఎగ్జామ్ అప్లై చేసిన వాళ్ళైతే, UPSC EPFO apply చేసిన వాళ్ళైతే సేమ్ అందరికీ ఆల్మోస్ట్ ఇదే ఉందన్నమాట doubt. So no need to worry. అంటే నేను కూడా మీలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నాను. ఇన్ కేస్ remains కండక్ట్ చేయాలి అని అంటే ఆ Prelims ఆల్రెడీ క్వాలిఫై అయ్యి మనం మెయిన్స్ కూడా రాసొచ్చాం కాబట్టి నేను కూడా సఫరర్ని. అంటే నేనైతే ఒకటే ఆలోచిస్తున్నానండి, ప్రజెంట్ ఈ ఎగ్జామ్ అప్లై చేయకపోయి ఉంటే మేబీ నేను కూడా మీలానే అంటే మీరు అన్నట్టుగా ఇదే సిచ్యువేషన్లో ఉండేదాన్ని కావచ్చు. ఒకవేళ remains పెడతారా, రీమెయిన్స్కి అంటే మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలా ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవ్వాలా అని. కానీ ఫస్ట్ ఏంటిదంటే మనకు ఆల్రెడీ చేతిలో ఇంకొక ఎగ్జామ్ అనేటువంటి మనం అప్లై చేసాం కాబట్టి సో దానికి ప్రిపేర్ అవ్వడం బెస్ట్.
అయితే ఇంకొక చిన్న విషయం చెప్తానండి. ఇంకొకరు ఏమన్నారంటే, ఒకవేళ కనుక మళ్ళీ ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తాను అని అంటే టైం సరిపోదు కదా, 8 మంత్స్లో ప్రిలిమ్స్ కండక్ట్ చేయాలి, మళ్ళీ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ గ్యాప్ తర్వాత మనకు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు, మళ్ళీ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత అట్లీస్ట్ 3 మంత్స్ అయితే మెయిన్స్కి టైం ఇస్తారు కదా, ఇది అయిపోవాలి, మళ్ళీ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అట్లీస్ట్ 3 to 4 months అయినా ఎవాల్యుయేషన్కి సరిపోతుంది కదా. సో అట్లా అన్నీ వేసుకున్నా కూడా మనకు ఈ 2-3 మంత్స్ అంటే ఈ 2-3 వీక్స్లో మనకు ప్రిలిమ్స్ కండక్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి పెద్ద అనాలిసిస్ ఈమెయిల్ అయితే ఒకరు చేశారనమాట. ప్రజెంట్ నేను అంత ఆలోచించట్లేనండి, మీరు అన్న తర్వాత నాకు కరెక్టే కదా. అంటే టైం ఫ్రేమ్స్ కనుక చూసినట్లయితే ఇన్ కేస్ ఒకవేళ ప్రిలిమ్స్ కనుక స్టార్ట్ చేస్తే ఎస్ ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు ఆ టైం ఫ్రేమ్స్ ఇవన్నీ కరెక్టే, నేను కూడా ఇదంతా అనుకున్నాను. కానీ అంత ఎక్కువ డీప్ థింకింగ్ అనేటువంటిది ఎందుకులే, ప్రజెంట్ మైండ్ ఆగం చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి నాకు నిజంగా ఫుల్ హెడేక్ ఉంది. అందుకని మొత్తం నెత్తికైతే ఒక 5-6 నవరత్న తైలాలు అయితే రాసుకున్నాను నేను. ఇంకా అవన్నీ ఆలోచించడం ఎందుకులే అని చెప్పేసి నేను UPSC EPFOకే ప్రిపేర్ అవుతున్నాను. మన ఛానల్లో చాలామంది ప్రిపేర్ అవుతున్నారని తెలుసు, మన ఛానల్ వీడియోస్ చూసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇన్ కేస్ మీరు కనుక ఇంకేమైనా రిసోర్సెస్ కనుక ఫాలో అయితే నాకు మెయిల్ చేయండి, డెఫినెట్గా అంటే యూజ్ అవుతుంది కదండి. ఇప్పుడు నాకనే కాదు, మన ఛానల్లో చాలామందికి రిసోర్సెస్ గురించి ఇంకా ఎక్కువ ఐడియా లేదు, వాళ్ళు కూడా నాలానే ఫ్రీ రిసోర్సెస్ చూసే ఫాలో అవుతున్నారనమాట. సో నేనైతే ఈరోజు ఎడ్యుట్యాప్ వాళ్ళు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు మార్నింగే. అందులో వచ్చేసి general science previous year questions అంటే 2021లో ఎగ్జామ్లో కండక్ట్ చేసినటువంటి పేపర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఆ పేపర్ చూశాను. అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నేను చూసినప్పుడు నాకు నిజంగా ఆ క్వశ్చన్స్ చాలా టఫ్ అనిపించినాయి. అంటే అన్ని క్వశ్చన్స్ కాదు, కొన్ని questions general science regarding. So అవి కొన్ని క్వశ్చన్స్ కొంచెం టఫ్ అనిపించినాయి. కానీ ఆ మ్యామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నిజంగా అవును కదా, ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనం ఆలోచించే విధానం ఇలా ఉండాలి కదా అని అనిపించింది. ఇంకో కొన్ని అయితే చాలా ఈజీగా ఉన్నాయన్నమాట. అండ్ మ్యామ్ చెప్పింది కూడా ఆల్మోస్ట్ నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు బీటెక్లో ఉన్నప్పుడు కూడా సేమ్ నేను ఇట్లనే కీవర్డ్స్ అయితే అట్లా గుర్తుపెట్టుకున్నాను. ఒకటి వచ్చేసి మైక్రోవేవ్స్ యొక్క రేంజ్ అనేటువంటిది అంటే ఏ రెండింటి మధ్యలో ఉంటుంది అన్నట్టుగా ఒక క్వశ్చన్ అడిగారు. ఎగ్జాక్ట్లీ మ్యామ్ ఏదైతే చెప్పారో నేను అదే గుర్తుపెట్టుకున్నా. ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రంలో మనకు వేవ్స్ యొక్క రేంజ్ అనేటువంటిది ఉంటుంది కదండి. సో దాన్ని గుర్తు ఏ ఏ వేవ్స్ ఫస్ట్ వస్తాయి అనేటువంటిది అదొక కోడ్ అయితే నేను గుర్తుపెట్టుకున్నాను. మ్యామ్ కూడా అదే చెప్పారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి క్వశ్చన్స్ చూడండి మ్యామ్ చెప్పింది. అండ్ లాస్ట్ క్వశ్చన్ ఈరోజు వీడియో చూడండి, ఎడ్యుట్యాప్ వాళ్ళది ఛానల్. ఒకసారి లాస్ట్ క్వశ్చన్ చూడండి. నాకు అట్లాంటి క్వశ్చన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అట్లాంటి సాల్వ్ చేసిన తర్వాత ఆన్సర్ కరెక్ట్ వచ్చింది అనుకోండి, ఆ ఫీలే వేరు కదా. సో నిజంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ ఒక దగ్గర బంచ్ ఆఫ్ క్వశ్చన్స్ అట్లా చూసినప్పుడు ఒక రకమైన ఫియర్ వచ్చింది నాకు, ఇట్లాంటివి నేను సాల్వ్ చేస్తానా లేదా అని అనుకున్నాను. ఎప్పుడైతే సబ్జెక్ట్ వైజ్గా డివైడ్ చేసుకొని క్వశ్చన్స్ అయితే చేయగలడం స్టార్ట్ చేస్తే డెఫినెట్గా మనకు ఆ సబ్జెక్ట్ అంత భయం అయితే అనిపించదు. సో నేనైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మ్యామ్ చెప్తున్నప్పుడు మ్యామ్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి కంటెంట్ కూడా చెప్తున్నారనమాట. సో నేను ఏదైతే రాసుకుంటున్నాను, నోట్ చేసుకుంటున్నాను. మనకు ఎవరైనా సరే ఒక క్వశ్చన్లో నాట్ అని ఇచ్చినప్పుడు కింద ఆప్షన్స్లో ఏంటిదంటే మనం ఒకటే సెలెక్ట్ చేసుకుంటాం, కానీ రిమైనింగ్ 3 అంటే ఆ క్వశ్చన్లో ఇప్పుడు which of the following is not a feature of అని చెప్పేసి ఒక క్వశ్చన్ ఇచ్చారనుకోండి. So not a feature of అని అంటే రిమైనింగ్ మూడు దాని యొక్క ఫీచర్స్ అన్నట్టే కదా. సో అట్లా దాని ఫీచర్స్ కూడా ఒక దగ్గర రాసుకున్నాం అనుకోండి, మనకు యూపీఎస్సీలో ఇది ఒక ట్రెండ్ ఫాలో అవుతారనమాట. అంటే ఇప్పుడు మనకు క్వశ్చన్స్, ఇప్పుడు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లో మనకు క్వశ్చన్ ఆప్షన్స్ ఇట్లా ఇచ్చారనుకోండి, నెక్స్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో ఈ ఆప్షన్స్ నుంచి క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారనమాట. సో ఇట్లాంటి చాలాసార్లు చూసాను నేను, పీవైక్యూ అనాలిసిస్లో నేను చాలా చూసాను అనమాట. సో అందుకనే నేను క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేటువంటి చాలా కీన్గా చూస్తున్నాను. సో ఎడ్యుట్యాప్ వాళ్ళది చాలా బాగుంటుందండి. మీరు హిందీ అనేటువంటి అంటే లాంగ్వేజ్ హిందీ ఉంది అని చెప్పేసి చాలామంది ఫాలో అవ్వట్లేరు. నేనైతే దాన్ని రెగ్యులర్గా చూస్తున్నాను. నేను చెప్పాను కదా, నేను ఫాలో అయ్యే 3 ఛానల్స్లో నేను ఫ్రీ రిసోర్సెస్ మీదనే ఆధారపడి ఉన్నానని చెప్పాను కదా. సో నాకు ఇంకా మిగతా ఏం రిసోర్సెస్ లేవు కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి నేను పీవైక్యూ కావచ్చు, ఇంకా కంటెంట్ బేస్డ్ వీడియోస్ కానీ అవన్నీ అయితే నేను చూస్తున్నాను. అండ్ వీళ్ళ టెలిగ్రామ్ ఛానల్స్ కూడా నేను ఫాలో అవుతున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామందికి ఇది ఒక డౌట్ ఉంటుంది. నేను అనుదీప్ దురిశెట్టి సారు ఒక వీడియోలో చెప్తారండి, అది మాత్రం నేను స్ట్రిక్ట్గా ఫాలో అవుతాను. కొంతమంది అంటారు ఇట్లా రోజుకు 2-3 గంటలే చదివి మీరు ఏదో ఎగ్జామ్ అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పేసి మీరు క్లియర్ చేస్తారా, మళ్ళీ తర్వాత నాకు ఎగ్జామ్ ఏం రావట్లేదు, క్లియర్ చేయట్లేను, ఏ జాబ్ రావట్లేదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీలాంటి వాళ్ళకు సెట్ అవ్వదు అని చెప్పేసి కొంతమంది నెగిటివ్గా కూడా కామెంట్ చేస్తారు. సార్ చెప్పిన అది ఎప్పుడు నేను నోట్స్లో ఏదైనా సరే కొత్త నోట్స్ తీసుకుంటే అది రాసుకుంటాను. సార్ ఏమన్నారంటే సక్సెస్ అనేటువంటిది is not proportional to the number of hours we put on our study table. అంటే స్టడీ టేబుల్ దగ్గర కూర్చొని మనం ఎన్ని గంటలు చదువుతున్నాము అనే దాన్ని బట్టి అస్సలు సక్సెస్ అనేటువంటిది డిఫైన్ చేయరండి. సార్ కూడా అంతే. సార్ ఏంటంటే జాబ్ క్విట్ అవ్వలేరు, ఆల్రెడీ ఐఆర్ఎస్లో ఉన్నారు సార్. క్విట్ అవ్వలేక సార్కు ఉన్న టైంలో అంటే నాకు వీక్ డేస్లో ఎన్ని అవర్స్ ఉన్నాయి, వీకెండ్స్లో ఎన్ని అవర్స్ ఉన్నాయి. వీక్ డేస్లో నాకు 3 to 4 hours time దొరుకుతుంది, వీకెండ్స్లో నేను 10 to 12 hours లేదా 12 to 14 hours stretch అవ్వగలను. సో నాకున్న టాపిక్స్ ఏంటి, నాకున్న అవర్స్ ఏంటి, సో అట్లా నేను ప్రపోర్షనేట్ అట్లా చేసుకొని నేనైతే చదువుకున్నాను. ఈ టాపిక్కి ఇన్ని గంటలు అని చెప్పేసి సార్ క్లియర్గా చెప్పారండి ఒక వీడియోలో. నేను అంటే టాపర్ ఇంటర్వ్యూస్ బాగా చూస్తానన్నమాట. చాలామంది లైట్ తీసుకుంటారు కానీ వాళ్ళు చెప్పే దాంట్లో చాలా మీనింగ్ ఉంటుంది. సో నేను అంతేనండి, మరీ లైఫ్ని కాంప్లికేట్ చేసుకోకుండా నాకున్న కొంచెం టైంలో ఏ టాపిక్ ఎంత చదవాలి, ఎట్లా చదవాలి అని అదైతే నేను ప్లాన్ చేసుకుంటున్నాను. అంటే ఎగ్జామ్ ఖచ్చితంగా క్లియర్ చేస్తానా లేదా, ఎగ్జామ్ పాస్ అవుతానా లేదా అనేటువంటిది నాకు సెకండరీ. కాకపోతే నేను నా ప్రిపరేషన్లో అంటే ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఎట్లా చదవాలి, ఇట్లాంటివన్నీ అయితే ఒక మంచి స్ట్రాటజీతో అయితే నేను పోతాను. పీవైక్యూ అనాలిసిస్ కావచ్చు, ఇంకా కొంచెం ఇంగ్లీష్ మీద, యాప్టిట్యూడ్, రీజనింగ్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ అయితే చేసి ఎగ్జామ్ని అయితే రాద్దాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బై.